అదిగో కేబినెట్ విస్తరణ, ఇదిగో పీసీసీ చీఫ్ ఎంపిక అంటూ ఊహాగానాలు ఊపందుకుంటున్నాయి. అదే సమయంలో CM Revanth ఢిల్లీ వెళ్తూ ఉండడంతో ఆ ఊహాగానాలకు బలం చేకూరుతోంది. అందుకే గాంధీ భవన్ కొత్త చీఫ్ పేరు ఖరారైందా? కేబినెట్ విస్తరణ ఖాయమేనా? అసలు సీఎం మనసులో ఏముంది? హైకమాండ్ ఏం ఆశిస్తోంది?
తెలంగాణ క్యాబినెట్ విస్తరణ ఎప్పుడు? కాబోయే మంత్రులెవరు? టీపీసీసీ చీఫ్ ఎవరికిస్తారు? రేసులో ఉన్నదెవరు? ఇప్పుడిదే చర్చ నడుస్తోంది టీ కాంగ్రెస్లో. తెలంగాణ రాజకీయాల గురించి పది నిమిషాలు మాట్లాడుకుంటే ఓ ఆరేడు నిమిషాలు ఈ రెండు అంశాల గురించే తెగ చర్చించుకుంటున్నారు. CM Revanth రెడ్డి వరుసగా ఢిల్లీ వెళ్లి వస్తుండటంతో చర్చ మరింత ఊపందుకుంది. రేపో మాపో క్యాబినెట్ విస్తరణ, టీపీసీసీ చీఫ్ ఎవరనే దానిపై ప్రకటన ఉంటుందనుకున్న టైంలో అంతా అధిష్టానం ఫైనల్ చేస్తుందన్నారు CM Revanth రెడ్డి. అధిష్టానానికి అంతా చెప్పాం, వాళ్లు చేయాల్సింది చేస్తారంటున్నారు. అంతేకాదు, త్వరలోనే బిగ్ అనౌన్స్మెంట్ ఉంటుందని సంకేతాలిస్తున్నారు. క్యాబినెట్ విస్తరణ జరుగుతుందంటూనే కాస్త టైం పడుతుందంటున్నారు CM Revanth.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ఎవరికి మంత్రి పదవులు ఇవ్వాలన్న దానిపై చర్చలు కూడా జరుగుతున్నాయన్నారు. హైకమాండ్తో కూడా మంత్రివర్గ విస్తరణపై చర్చించామన్నారు.
విస్తరించాలి, పీసీసీ అధ్యక్షుని నియామకం జరగాలి, మంత్రివర్గ విస్తరణ జరగాలని ఏఐసిసి అధ్యక్షుడికి విజ్ఞప్తి చేసినాం. వాళ్ళ పరిశీలనలో ఉందని చెప్పినాం. ఇప్పుడు కూడా వాళ్ళ పరిశీలనలో ఉంది.
టీపీసీసీ చీఫ్ ఎంపికపైన సేమ్ డైలాగ్ రిపీట్ చేశారు CM Revanth. కొత్త అధ్యక్షుడి నియామకం జరగాలని హైకమాండ్కు చెప్పామన్నారు. తన వైపు నుంచి ఇవ్వాల్సిన సమాచారం ఇచ్చానని, ఎవరన్నది మాత్రం ఏఐసీసీనే ఫైనల్ చేస్తుందన్నారు. ఎవరిని ఎంపిక చేసినా కలిసి పనిచేస్తామంటున్నారు రేవంత్.
నేను నేను అడిగాను, ఏడు తారీఖు మూడు సంవత్సరాలు పూర్తవుతుంది, ఆ లోపల కొత్త అధ్యక్షుడిని నియమించండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేసిన. ఇప్పుడు బాలు ఏఐసిసి అధ్యక్షుడి కోర్టులో ఉంది. దీనికి సమాధానం మీకు అక్కడి నుంచే సరైన సమాధానం వస్తుంది. నాకు ఏకాభిప్రాయం ఉంది, ఆల్రెడీ చెప్పేసిన, వేరే వాళ్ళని నియమించండి, దాంట్లో ఏం భిన్నాభిప్రాయాలు, ఏకాభిప్రాయం.
మొత్తంగా టీపీసీసీ చీఫ్ ఎవరు, క్యాబినెట్ విస్తరణ ఎప్పుడన్న అంశాలపై క్లారిటీ ఇచ్చారు CM Revanth. మరి అధిష్టానం ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు వెల్లడిస్తుంది అన్నది ఆసక్తికరంగా మారింది. మరోవైపు పదవులు ఆశిస్తున్న వారిలో మాత్రం అంతకంతకు టెన్షన్ పెరిగిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది.